Welcome to our channel Kids World. ఈరోజు ఒక కొత్త విషయం తెలుసుకుందాం. నీరు భవిష్యత్తు. దేవరపల్లె అనే గ్రామం చాలా అందమైన ఊరు. కాని ఒక సమస్య, వేసవికాలం వచ్చేసరికి ఊరిలో నీటి కొరత చాలా ఎక్కువగా ఉండేది. బావులు ఎండిపోయేవి. గ్రామస్తులు కిలోమీటర్ల దూరం వెళ్లి నీరు తెచ్చుకోవాల్సి వచ్చేది. ఒకరోజు స్కూల్లో మాస్టర్ గారు పిల్లలతో మాట్లాడుతూ, మీరు నీటిని ఎప్పుడైనా వృధా చేస్తున్నారా అని అడిగారు. పిల్లల్లో ఒకరు, అమ్మ నన్ను గబగబా స్నానం చేయమని చెబుతుంటుంది, కాని నేను గంటల తరబడి ఆడుకుంటూ నీటిని వృధా చేస్తాను అన్నాడు. అప్పుడు మాస్టారు ఈ సందర్భంగా నీటి విలువను పిల్లలకు వివరించారు. మనకోసం భవిష్యత్తులో నీరు ఉండాలంటే ఇప్పుడే జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో, ఊరిలో నీటిని పొదుపు చేయాలి. అంతే. పిల్లలు ఒక్కసారిగా ఆలోచించడం ప్రారంభించారు. వాళ్లు గ్రామ పెద్దల దగ్గరకు వెళ్లి, ఊరిలో మనం నీటిని నిల్వ చేయడానికి కొత్త మార్గాలు చూసుకోవాలి అని చెప్పారు. గ్రామంలో పెద్దలు, చిన్నవాళ్లు అందరూ కలిసి కొన్ని చర్యలు తీసుకుందామని అనుకున్నారు. మొదటిది, ఊర్లోని పురాతన చెరువు పూడుకుపోయింది. అందరూ కలిసి దాన్ని శుభ్రం చేయాలి. రెండవది, రైన్ water హార్వెస్టింగ్. స్కూల్లో తేలికైన రెయిన్ water హార్వెస్టింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలనుకున్నారు. మూడవది, చెట్లు నాటటం. పిల్లలు చెట్లను నాటడం ద్వారా భూమిలో తేమను నిల్వచేసే ప్రయత్నం చేశారు. నాలుగోది, నీటి వృధా తగ్గించడం. ప్రతి ఇంట్లో నీటిని వృధా చేయకుండా ఎలా వాడాలో అవగాహన కల్పించారు. నీతి: నీరు ఉన్నప్పుడే జీవితం ఉంటుంది, దాన్ని కాపాడుదాం. బాయ్ చిల్డ్రన్, మళ్లీ కలుద్దాము.